ఒక అదృష్టవంతుని వార్త చూద్దాం. లాటరీలో రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు గెలుచుకున్నట ఒక ఇంజనీరు. ఓ విశ్రాంత ఇంజనీర్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో జరిగిన లాటరీ లక్కీ డ్రాలో ఏకంగా రెండు వందల ముప్పై కోట్లు గెలుపొందారు. చెన్నైకి చెందిన శ్రీరామ్ రాజగోపాలన్ సౌదీ అరేబియాలోని ఓ స్థిరాస్తి కంపెనీలో ఇరవై ఏళ్ల పాటు పనిచేసి అక్కడే స్థిరపడ్డారు. మార్చి పదహారున తన పుట్టినరోజు సందర్భంగా ఆన్లైన్లో మెగా సెవెన్ గేమ్ లాటరీ కొన్నారు. ఇటీవల జరిగిన లక్కీ డ్రాలో ఆయన లాటరీ నంబర్కు సుమారు రెండు వందల ముప్పై కోట్ల రూపాయల బహుమతి వచ్చింది. ఈ మొత్తంతో క్యాన్సర్ బాధితులకు సేవ చేయాలని చేయాలనుందని రాజగోపాల్ ప్రకటించారు. Great decision. So ఈ రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు వచ్చినాయి వచ్చినాయి ఆయన దగ్గర పెట్టుకోకుండా క్యాన్సర్ బాధితులకు సేవ చేయాలని ఉంటున్నాడు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ అప్పటికే ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ కాబట్టి దీన్ని బాధితులకు క్యాన్సర్ బాధితులకు వాడదామని చెప్పి ఆలోచించినట. లాటరీలో రెండు వందల ముప్పై కోట్లు ఇంజనీర్ గెలుచుకున్నట్టు కాదు, ఆ క్యాన్సర్ బాధితులు రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు గెలుచుకున్నంత ఆనందంగా మనం చెప్పుకోవచ్చు. ఒక అదృష్టవంతుని వార్త చూద్దాం. లాటరీలో రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు గెలుచుకున్నట ఒక ఇంజనీరు. ఓ విశ్రాంత ఇంజనీర్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో జరిగిన లాటరీ లక్కీ డ్రాలో ఏకంగా రెండు వందల ముప్పై కోట్లు గెలుపొందారు. చెన్నైకి చెందిన శ్రీరామ్ రాజగోపాలన్ సౌదీ అరేబియాలోని ఓ స్థిరాస్తి కంపెనీలో ఇరవై ఏళ్ల పాటు పనిచేసి అక్కడే స్థిరపడ్డారు. మార్చి పదహారున తన పుట్టినరోజు సందర్భంగా ఆన్లైన్లో మెగా సెవెన్ గేమ్ లాటరీ కొన్నారు. ఇటీవల జరిగిన లక్కీ డ్రాలో ఆయన లాటరీ నంబర్కు సుమారు రెండు వందల ముప్పై కోట్ల రూపాయల బహుమతి వచ్చింది. ఈ మొత్తంతో క్యాన్సర్ బాధితులకు సేవ చేయాలని చేయాలనుందని రాజగోపాల్ ప్రకటించారు. Great decision. So ఈ రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు వచ్చినాయి వచ్చినాయి ఆయన దగ్గర పెట్టుకోకుండా క్యాన్సర్ బాధితులకు సేవ చేయాలని ఉంటున్నాడు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ అప్పటికే ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ కాబట్టి దీన్ని బాధితులకు క్యాన్సర్ బాధితులకు వాడదామని చెప్పి ఆలోచించినట. లాటరీలో రెండు వందల ముప్పై కోట్లు ఇంజనీర్ గెలుచుకున్నట్టు కాదు, ఆ క్యాన్సర్ బాధితులు రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు గెలుచుకున్నంత ఆనందంగా మనం చెప్పుకోవచ్చు.